నమస్కారం తెలంగాణ ప్రభుత్వం విద్యార్థులకి వివిధ అంశాలలో జాయిఫుల్గా శిక్షణ ఇవ్వడానికి సమ్మర్ క్యాంపు ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమ్మర్ క్యాంప్ అనేది మండల స్థాయిలో పదిహేను రోజులు మరి పిల్లలకు నిర్వహించడం జరుగుతుంది ఈ క్యాంపును ఆర్వన్ మండలకు సంబంధించి ఇక్కడ పెర్కెట్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది అలాగే మండలంలోని ప్రధాన పద్యులందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మినీ పాఠశాలలో పిల్లల్ని అందరినీ కూడా ఇంటికున్న పిల్లలందరినీ కూడా మరి ఇక్కడికి వచ్చేసి మరి వివిధ అంశాల్లో శిక్షణ తీసుకోవాల్సిందిగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది దీనికి సంబంధించి ఒక ఇద్దరు ఇన్స్ట్రక్టర్లను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది నిత్యం సార్ అని చెప్పేసి తను శాస్త్రీయ సంగీతం మరియు డ్రాయింగ్ అంశాలలో అలాగే స్నేహ మేడం అని చెప్పేసి డ్యాన్స్ మరి ఎంబ్రాయిడర్ అంశాల్లో శిక్షణ ఇవ్వడానికి వాళ్ళకు ముందుకు రావడం జరిగింది కాబట్టి మరి వీరిద్దరు ఆధ్యమంలో ఈ క్యాంపు నిర్విరామంగా పదిహేను రోజులు మరి కంప్లీట్ చేయడం జరుగుతుంది మరి ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సరైన సమయానికి పాఠశాలకు వచ్చేసి మీకు నచ్చిన అంశాల్లో మరి శిక్షణ తీసుకోవాల్సిందిగా ఒక జాయిఫుల్గా మరి ఉండేసి ఇన్నోవేటివ్గా మీ ప్రతిభను బయటికి తీసుకు తీసుకునే రకంగా అందరూ సకాలంలో మరి పాఠశాలకు రావాల్సిందిగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ అలాగే స్థానిక ప్రధానోపాధ్యాయులు కూడా మరి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా మొబిలైజ్ చేసి మరి ఇక్కడికి రిపర్ చేస్తే రిక్వెస్ట్ చేస్తూ అలాగే సంఘబద్ధులు కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది సో మీ పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలన్నీ కూడా మరి పిల్లల్ని మోటివేట్ చేసి మరి ఇక్కడికి రిఫర్ చేస్తుందిగా రిక్వెస్ట్ చేస్తుంది సో పిల్లలందరూ కూడా పర్ హెడ్ ఫిఫ్టీన్ రూపీస్ చొప్పున వాళ్ళకి అమౌంట్ కూడా శాంక్షన్ అవుతుంది వాళ్ళకి స్టాఫ్స్ కూడా అందించడం జరుగుతుంది అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి డ్రాయింగ్ మెటీరియల్ కూడా అవన్నీ కూడా పిల్లలు కూడా సప్లై చేయడం జరుగుతుంది మరి సందర్భంగా ఈ ను అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ